ఇక ఇంకొక ఆయన ఉన్నాడు మహానుభావుడు, మన కరీంనగర్ ఎంపీ, నాకంటే బాగా మీకే తెలుసు ఆయన పేరు, బండి సంజయ్. నిజంగా చెప్తున్నా, ఐదేండ్లు ఎట్లా భరించిర్రో మీరు కానీ ఆయన బండి సంజయ్ కాదు, కరీంనగర్కు గుదిబండ సంజయ్ ఆయన, గుదిబండ సంజయ్. ఎందుకంటే ఐదేళ్లల్లా ఎంపీ అయిన తర్వాత కరీంనగర్ సమస్యల గురించి కానీ, ghambhiraopet సమస్యల గురించి కానీ, sircilla నేతన్నల గురించి కానీ, ఇక్కడ ఉండే వ్యవసాయదారుల గురించి కానీ ఒక్కసారంటే ఒక్కసారన్నా కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా గొంతు ఇప్పిండా పార్లమెంట్లా ఒకసారి మీరు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎన్నడన్నా మండల మీటింగ్కి వచ్చిండా? ఎన్నడన్నా జిల్లా పరిషత్ మీటింగ్కి వచ్చిండా? ఎన్నడన్నా మున్సిపల్ మీటింగ్కి వచ్చిండా? కనీసం పార్లమెంట్కి పోతాండా? ఐదు పర్సెంట్ ఉన్నది ఆయన హాజరు పార్లమెంట్లో, అంటే బడి దొంగ. ఐదు పర్సెంట్ హాజరున్నోడు మన ఎంపీ గుదిబండ సంజయ్. అందుకే నేను అంటున్నా, ఆగం కాకుండ్రి. ఏమంటాడు ఎప్పుడైనా అడిగినావు అనుకో బండి సంజయ్ని, నన్ను అడిగితే ఇప్పుడు ghambhiraopet నువ్వేం చేసినావా, మీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ పార్టీకి మేము ఓటేస్తే ఏం చేసినావు అని మీరు నన్ను అడిగినారు అనుకో, నేను మీకు ghambhiraopet మండల కేంద్రంలోని రాష్ట్రంలోనే ఒకే ఒక్కటైన కేజీ టు పీజీ క్యాంపస్ కు తీసుకపోతే మీకే కనబడుతుంది. అక్కడ చదువుతున్న ఎనిమిది వందల మంది పైచిలకు పిల్లల తల్లిదండ్రులకు తెలుసు ఎంత అద్భుతమైన బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టినామో మీకే కళ్ళ ముంగట కనబడతా ఉన్నది. యువతలు కొద్దిగా యువతలకు వస్తే ఇవాళ బ్రహ్మాండంగా ghambhiraopet మండల కేంద్రం నుంచి లింగన్నపేట పోయే రోడ్డుకి అక్కడ కోట్ల రూపాయలతో మనం మంజూరు చేసిన బ్రిడ్జ్ నిర్మాణం మీ కళ్ళ ముంగటనే కనబడుతుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో, ఒకటి రెండు కాదు, ప్రతి గ్రామంలో ఇవాళ రైతు వేదికలు, ప్రతి గ్రామంలో డంపింగ్ యార్డులు, నర్సరీలు, పల్లె ప్రకృతి వనాలు, ఒకటి రెండు కాదు, ఏ రంగమన్నా తీసుకోండి మీరు, విద్యనా, వైద్యమా, సంక్షేమమా, అభివృద్ధ, అన్ని రంగాల్లో గ్రామీణాభివృద్ధ, ఏ రంగమన్నా తీసుకోండి, అందులో ఇవాళ ఒక మార్పు తెచ్చి పదేళ్లలోనే కేసీఆర్ గారి నాయకత్వంలో చూపినాం. అన్నింటికి మించి అన్నిటికీ మించి ఈ ghambhiraopet ప్రజల చిరకాల కోరిక, మా నర్మాల చెరువు నిండాలే, శాశ్వతంగా జల కలతోని ఉండాలే అనే మీ డిమాండ్కు అల్టిమేట్ గా జీవం పోసింది మన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మన నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి కేసీఆర్కి ఎందుకు ఓటేయాలంటే నేను వంద కారణాలు చెప్తా ghambhiraopetలోనే. బీజేపీకి ఎందుకు ఓటేయాలంటే ఈ బండి సంజయ్ ఒక్క కారణం చెప్తాడా? ఏం చేసిండు ఐదేళ్లు బండి సంజయ్? ఒక్క పైసా పని ఎక్కడన్నా మీకు తెలిసిన కాడ చేసిండా? ఏదన్నా ఊళ్ళే, లక్ష్మీపూర్లనో, మల్లుపల్లెలనో, లింగన్నపేటలనో, ముచ్చర్లనో, ఎక్కడన్నా ఏదన్నా ఒక ఊళ్ళే, కొత్తపల్లిలోనో ఎక్కడన్నా చేసిండా? కొలమద్దిలో చేసిండా? శ్రీగాదలో చేసిండా? ఎక్కడ చేసిండు? ఏం చేసిండు? ఒకటే ఒక్కటి తెలుసు ఆయన, పొలగాళ్ళ నెత్తి ఖరాబ్ చేసుడు తెలుసు. ఏం చెప్తాడు?
పోదాం మసీదులు దవ్వుదాం, అందులో శవమెళ్తే మీది, శివమెళ్తే మాది. ఈ మసీదులు తవ్వేటందుకు, అడ్డమైన పనులు చేసేందుకు మనకి ఎంపీ కావన్నా? గింత గలీజ్గా, గింత గలీజ్ వ్యవహారం, మతాల మధ్యన చిల్లర పంచాయతీలు పెట్టే ఎంపీ మనకు కావన్నా? ఇంకొకటి తెలుసా ఆయనకు, అన్నా ఇయ్యాలేం వారమే, ఇయ్యాలేం దేవుడే, అన్నా రేపేం వారమే, రేపేం దేవుడే, ఎల్లుండేం వారం అన్నా, ఎల్లుండేం దేవుడు అన్నా. ఈ వారాలు చెప్తాందుకు, దేవుళ్ళు చెప్తాందుకు మనకు బండి సంజయ్ కావన్నా, ఎంపీ కావన్నా? క్యాలెండర్ కొనుక్కుంటే అయిపోయాయి, వారం తెలుస్తుంది, తిథి ఉంటుంది, అన్ని ఉంటాయి అందులో. పాటి దానికి ఇవాళ ఈ గుదిబండ సంజయ్ ఐదేళ్లలో ఒక్క పైస పని, ఒక్క పైస పని రైతులకు చేసినవా? ఇక్కడ ఉండే ముదిరాజ్ సోదరులకు చేసినవా? మున్నూరు కాపులకు చేసినవా? గౌడ సోదరులకు చేసినవా? దళితులకు చేసినవా? గిరిజనులకు చేసినవా? ఎవరికి చేసినావు? ఎవరికేం పని చేసినావు నువ్వు? విద్యార్థుల కోసం ఏమైనా పని చేసినావా? మాట్లాడిన గట్టిగా అన్నా అనుకో, ఏం చేసినావా నువ్వు అని, దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తా అంటాడు. నీకు అంతగానం ఇష్టం ఉంటే దేశం కోసం ధర్మం కోసం పనిచేసేది. ఇప్పుడు మనం sircilla ఓంగ ఎల్లారెడ్డిపేట మీదకి వెళ్ళి ఆ వెంకటాపూర్ కాడ ఎడమ ఎడమ బందుకు హోమోజయ అని ఒక ఆయన పాపం ఆయన ఆశ్రమం కట్టుకున్నాడు పంతులు. హోమోజయ ఆయన పేరు అదే కదా, హోమోజయ ఆశ్రమం కట్టుకున్నాడు ఆయన. గట్లనే బండి సంజయ్ కూడా ఒక ఆశ్రమం పెట్టుకుంటే అయిపోయా. దేశం కోసం ధర్మం కోసం అని డైలాగులు కొట్టుడేందుకు, పార్లమెంట్కి పోవడెందుకు? అందుకే నేను మిమ్మల్ని అందరిని ఆలోచించమని అడుగుతున్నా. పార్లమెంటులో చెప్పాలని చెప్పి కూడా చెప్పాలని చెప్పి కూడా మరి మిమ్మల్ని అందరినీ మిగతా వాళ్ళకు కూడా ఊర్లలో చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఏమని, ఇవాళ మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. దేశం కోసం ధర్మం కోసమని గాలి తిరుగుడు తిరిగే ఎంపీ కావాలనా, లేదా కరీంనగర్ కోసం గట్టిగా కొట్లాడే ఎంపీ కావాలన్నా ఆలోచించుండ్రి. కరీంనగర్ ప్రజల కోసం కొట్లాడే ఎంపీ కావాలన్నా పార్లమెంట్లో ఆలోచించమని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. మీ ద్వారా గ్రామ గ్రామాన కూడా ఈ చర్చ జరగాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా.